ఓం సాయిరామ్. కోట్లాది మందిలో నేను నిన్నే ఎందుకు ఎంచుకున్నాను బిడ్డ? దీని సమాధానం మాటలో కాదు, నీ ఆత్మలోతుల్లో ఉంటుంది. నీ మనసు విరిగినా నువ్వు ఎప్పుడూ తలవంచలేదు. నువ్వు ఏడ్చినా నీ కన్నీళ్ళలో ఒక మౌన ప్రార్థన ఉండేది. అది నా నేరుగా నా హృదయానికి చేరేది. నువ్వు కేవలం కనిపించే ముఖానివి కాదు, అంధకారంలో కూడా ఆరిపోని దీపానివి. నీ లోపల్లో మనస్సుల్లో ఒక అరు అరుదైన నిర్మలత ఉంది, నిజాయితీ ఉంది. అదే నా స్వరూపం, నీలో ప్రతిబింబించే నిజమైన స్వరూపం. నేను నిన్ను ఎంచుకున్నది నువ్వు సంపూర్ణుడవని కాదు, నీ లోపల మధ్యలో కూడా నాపై విశ్వాసం ఉంచినందుకే. ప్రతి మార్గం మూసుకుపోయినా నీ హృదయం నా వైపు తెరిచి ఉంది. నీ కలల ముక్కలో కూడా నేను ఆశ వెలుగును చూశాను. అందుకే నిన్ను నేను వాగ్దానంతో చెప్తున్నాను. ఇప్పుడే చెప్పబోయేది కూడా నీకోసమే. ఇది సాధారణమైనటువంటి మాట కాదు. చాలా చాలా త్వరలో నా సాన్నిధ్యం, నా స్వరము, నా స్పర్శ, నా ఆశీర్వాదం నీ జీవితంలో లోతుగా అనుభూతి పొందుతాయి. ఈరోజు నీ భక్తికి ప్రతిఫలంగా నేను ప్రత్యేకంగా ఏదో చేస్తున్నాను. శుభవార్త చెప్పడానికి వచ్చాను. నిన్ను నేను ఈ లోకపు గుంపులోంచి ఎంచుకున్నాను. కొన్నిసార్లు మనిషి తనకే పరాయి అవుతాడు. కానీ సాయి చెప్తున్నాడు, నా ప్రియమైన బిడ్డ, ఎందుకంత ఆలోచన, ఎందుకంత ఆందోళన, ఎందుకు జీవిత పరిస్థితుల వలన, నీ స్వరూపం వలన అంతగా కలత చెందుతున్నావు? నీకు భారమైన కనిపిస్తున్న ఈ జీవితం నా యొక్క యోజనలో ఒక భాగం. నేను నిన్ను పట్టుకొని లేపి వెలుగువైపు తీసుకెళ్ళడానికి వచ్చాను. ఇటీవల రోజుల్లో నువ్వు నిన్నే కోల్పోయినట్టుగా అనిపిస్తుంది. కానీ భయపడకు. నీ అన్ని సమస్యలు నేను దూరం చేస్తాను. ఇప్పటి వరకు ఆగిపోయిన నీ పనులు ఒక్కొక్కటిగా పూర్తవుతాయి. నీ హృదయపూర్వక కోరికలు ఇప్పుడు నెరవేరుతాయి. నీ దుఃఖాలు, కష్టాలు ఇప్పుడు ముగుస్తాయి. నువ్వు ఎంతకాలం ఎదురు చూస్తున్న క్షణం ఇప్పుడు ముగిసింది. ఇప్పుడు ఆనందాన్ని కౌగిలించుకునే సమయం వచ్చింది. కానీ జాగ్రత్త, ఇప్పటి నుండి ఏ మార్గం నువ్వు పట్టుకున్నావో అది మరలవద్దు. ఇది నిర్ణయాత్మక నిర్ణయాత్మక సమయం. నీ జీవితం విజయాలతో, సంతోషాలతో నిండిపోతుంది. నీ భవిష్యత్తు ప్రకాశమై నేను ఈరోజు ప్రకటిస్తున్నాను. నీ బాధల రోజులు మిగిలి ముగిశాయి. కొత్త వెలుగుతో మంచి రోజులు ఆరంభమయ్యాయి. నా మాటలపై సంప సంపూర్ణ విశ్వాసం ఉంచు. ఇది కల్పితం కాదు, సత్యం. నీ భాగ్యాన్ని మార్చే సమయం నేను నిర్ణయించాను. నీ జీవితంలో సానుకూల మార్పులు మొదలవుతాయి. ఇవి పూర్తిగా అనుభవించాలంటే నాపై అచంచలమైన విశ్వాసం కలిగి ఉండాలి. నా కృప కూడా పాత్రుని కాగలవు. ఇప్పుడు నీ అదృష్టం కొత్త మార్గంలోకి వెళ్తుంది. నా ఒక్క అభ్యర్థన, నా పాట నా మాటలపై సందేహం పెట్టకు. ఎందుకంటే నేను చెప్తున్న తప్పకుండా జరుగుతుంది. నీ జీవితం కొత్త దిశలో సాగుతుంది. అపార విజయాలు, సంతోషం, సంతృప్తి అందుతుంది. అది నీ భాగ్యాన్ని మార్చే మొదటి అడుగు. ఈ అడుగు ఆస్థ యొక్క అడుగు. నువ్వు జీవితంలో ఎన్నో కష్టాలు భరించావు. కానీ కష్టమైన పరిస్థితుల్లో కూడా నీ నిజమైన మార్గం నుండి మరలలేదు. అదే నీ శక్తి. నీ పెదవులపై ఎల్లప్పుడూ నా పేరు ఉంది. ఆ నిష్ఠ నన్ను నీ దగ్గరకు తెచ్చింది. నీ విశ్వాసమే నీ శక్తి. ఏ మార్గానైనా అనుసరించినా విజయవంతమవుతావు. నీ కోరికలు ఇప్పటికీ నీవే అనుకో. సమయం వచ్చినప్పుడు అవి బయటపడతాయి. ఇప్పుడు నీ మనస్సు అస్థిరంగా ఉంది, భ్రమిస్తుంది. కాబట్టి చెప్తాను, ప్రతికూల ఆలోచన నుండి దూరంగా ఉండు. శుభమైన ఆలోచన నుండి నా పేరు జపించు. పేరు స్మరణ నీ మనసు స్థిరం చేస్తుంది. ఈరోజు నువ్వు నిజమైన హృదయంతో అడిగినది ఇవ్వడం నా బాధ్యత.
నువ్వు ఇప్పుడు లోతైన చీకట్లో ఉన్నావు, కానీ గుర్తుపెట్టుకో, చీకటి ఎంత గాఢమైనా నక్షత్రాలు అంత ప్రకాశిస్తాయి. భగవంతుని గృహంలో ఆలస్యం ఉండవచ్చు, కానీ అన్యాయం మాత్రం ఉండదు. వారం రోజులు సాధన చేస్తే నీ మరిచిన విషయాలు గుర్తుకు వస్తాయి. ప్రేరణ లోపల నుండి ఉద్భవిస్తుంది. మనసు జయించినప్పుడు నిజమైన శాంతి వస్తుంది. సాయి బాబాతో ఉంటే ప్రతి చీకటి త్వరత వెలుగులోకి తప్పక వస్తుంది. సాయి పేరు కేవలం పదం కాదు, మన లోపల విశ్వాసం, ప్రేమ నింపే శక్తి. ఈ ప్రయాణంలో సాయితో నడవడం అంటే ఎప్పుడూ ఓటమిని అంగీకరించకపోవడం, ఎప్పుడూ ఒంటరిగా అనిపించకపోవడం. నీ చుట్టూ ఇప్పుడు ఒక అజ్ఞాత రక్షణ కవచం ఉంది. నీ శత్రువులు ఎంత ప్రయత్నించినా నిన్ను హాని చేయలేరు. నీ జీవితంలో ఆనందం, విజయం వర్షంలా కురుస్తుంది. నీ కలలు సాకారం అవుతాయి. ప్రతి అడుగుతో విజయం నీతో ఉంటుంది. ఎప్పుడైనా నీ అడుగులు అడిగి అడిగినట్టు ఆగినట్టు అనిపించినా అది కొత్త ఆరంభానికి సంకేతం. సంక్షోభాలు, కష్టాలు ముగుస్తున్నాయి. నీకు సహాయం చేసే ఒక ప్రత్యేక వ్యక్తి త్వరలో నీ జీవితంలోకి రానున్నాడు. ఈ రోజు అత్యంత శుభదినం. ఈ సందేశాన్ని నీ అదృష్టాన్ని పూర్తిగా మార్చగలదు. ఇది నీలో శక్తిని మేల్కొలుపుతుంది. నీ లోతైన గాయాన్ని అత్యంత శక్తిగా మార్చగలదు. నా ప్రియమైన బిడ్డ, నీ కష్టాలు రాత్రి ముగియబోతుంది. ఈ చీకటి శాశ్వతం కాదు. ప్రతి సవాలుకు వెనుక ఈ నా కరుణ దాగి ఉంది. నేను నీ అదృష్టం దిశ మార్చే సిద్ధంలో ఉన్నాను. మార్పు ప్రారంభమైంది. ఇప్పుడు నీ అదృష్టం కొత్త మలుపు తీసుకుంటుంది. ఓం సాయిరామ్.